హాయ్ హలో అందరికీ నమస్తే, అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనకి 2024 SSC GD constable notification వచ్చిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అండ్ చాలామంది ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. రిజల్ట్స్ ఎప్పుడు వస్తుంది అండ్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అండ్ ఫిజికల్ ఎప్పుడు ఉంటుంది అనే విషయం మీద నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఎవరైతే SSC GD కానిస్టేబుల్లో 2024కి సంబంధించి ఎగ్జామ్ రాశారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా వరకు యూజ్ అవుతుందని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మ్యాక్సిమం ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు అయితే SSC GD constable గురించి తెలుసుకోవచ్చు. ముందుగా మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కువగా కామెంట్స్ వచ్చేవి, అన్న ఇలా ఎగ్జామ్ రాశాను బట్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, నేను ఫిజికల్కి ప్రిపేర్ అవ్వాలా వద్దా అనే డౌట్సే చాలామందికి ఉండిపోయాయి. అండ్ ఇవే కామెంట్స్ వస్తున్నాయి, ఫిజికల్కి ప్రిపేర్ అవ్వాలా వద్దా అండ్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, నేను ఎలిజిబుల్ అవుతానా లేదా ఎగ్జామ్. సో అందరి డౌటు ఇదే. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి నేను. మీరందరూ 2024లో SSC GD కానిస్టేబుల్కి సంబంధించిన ఎగ్జామ్ అయితే అటెంప్ట్ చేశారు. సో 100% సూపరు, మీరు పెట్టాల్సిన ఎఫర్ట్ అయితే మీరు పెట్టారు. సో రిజల్ట్స్ అనేవి ఎప్పుడు వస్తాయన్న విషయం అయితే చాలామందికి డౌట్గా ఉండిపోయింది. ప్రెసెంట్ ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్స్ కోడ్ అనేది June 4th release కాబట్టిగా సో మ్యాక్సిమం ఇప్పుడు వచ్చి నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ అయ్యేంత వరకు కూడా మనం చెప్పలేం బ్రదర్ రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అన్న విషయం. ఇన్కేస్ వస్తే జూన్ ఎండింగ్ కానీ జూలై ఫస్ట్ వీక్లో కానీ సెకండ్ వీక్లో కానీ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ అయితే మ్యాక్సిమం 50% చాయిస్ అయితే ఉంది. సో ఎవరైతే SSC GD కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతున్నారో, ఎగ్జామ్ రాసి రెడీగా ఫిజికల్కి రెడీగా ఉన్నారో వాళ్ళందరూ కూడా కట్ ఆఫ్ గురించి భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ పెట్టారో, ఎన్ని ప్రశ్నలకి మీరు సమాధానం ఇచ్చారో అవన్నీ కూడా రైట్ అవనే రాంగ్ అవనే, కానీ మీరైతే ఎగ్జామ్ అయితే రాశారు. సో మీరు నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఫిజికల్కి ప్రిపేర్ అవ్వాలి. సో ఎగ్జామ్ రిజల్ట్స్ వస్తాయి రాంది అన్న విషయం పక్కన పెడితే మీరు ఫిజికల్కి ఎప్పటి వరకు ఎంత ప్రిపేర్ అయ్యారు. సో మీరు ఇప్పుడు రేపు ఉదయం మార్నింగ్ మీకు 5 km running పెడితే మీరు 24 minutes లోపల కొట్టగలరా రన్నింగ్ అన్న కాన్ఫిడెన్స్ అయితే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే ఉండండి. ఇంకా రిజల్ట్స్ గురించి అంటారా, మీకు రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీకు నార్మలైజేషన్ అయితే జరగడం మాత్రం కన్ఫామ్గా జరుగుతుంది. మ్యాక్సిమం నార్మలైజేషన్ మాత్రం 2 మార్కుల నుంచి 12 మార్కుల మధ్యలో కలిసే అవకాశం అయితే ఉంది. మీకు ఆ రోజు ఎగ్జామ్ కానీ కష్టంగా వస్తే, I mean ఆ రోజు ఎగ్జామ్ కానీ మీకు హార్డ్గా ఉంటే మిగిలిన షిఫ్ట్ల కంటే మీ షిఫ్ట్లో వచ్చిన ప్రశ్నలు కొంచెం కష్టంగా ఉంటే మీకు నార్మలైజేషన్ అయితే జరగడం జరుగుతుంది. మ్యాక్సిమం 2 మార్కుల నుంచి 12 మార్కుల మధ్యలో అయితే కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. అండ్ 2 మార్క్స్ కలిసిన వాళ్ళని నేను చూశాను, 4 మార్క్స్ కలిసిన వాళ్ళని చూశాను, 8 మార్క్స్ కలిసిన వాళ్ళని కూడా నేను చూశాను. సో ఎవ్వరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు మాత్రం ఎగ్జామ్ రాశారు కాబట్టిగా సో ఫిజికల్కి ఎగ్జామ్ ఇంకా పాస్ అయిపోయారు అనే మైండ్లో పెట్టుకొని ఫిజికల్కి ప్రిపేర్ అవ్వండి. ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత 45 డేస్ నుంచి 2 మంత్స్ అంటే 60 డేస్ మధ్యలో మీకు ఫిజికల్ అయితే పెట్టేయడం అయితే జరుగుతుంది. 2021 బ్యాచ్ కానీ 2023 బ్యాచ్ కానీ ఇంకా అంతకంటే ముందు చూసుకున్నట్లయితే మ్యాక్సిమం 2 మంత్స్ రిజల్ట్స్ వచ్చిన 2 మంత్స్ తర్వాత మీకు ఫిజికల్ అయితే ఉంటుంది. తర్వాత మీకు అయితే టైం సరిపోదు నెక్స్ట్ ఫిజికల్కి అయితే ప్రిపేర్ అవ్వడానికి. సో మీరు ముందుగా అప్పటి నుంచే ఫిజికల్ ప్రిపేర్ అయ్యి ఉంటే మీకు కొంచెం ఈజీగా అవుతుంది ఆ టైంకి. అండ్ నెక్స్ట్ రేపు ఉదయం ఇండియన్ ఆర్మీ అగ్నిపత్ ర్యాలీలు కూడా రాబోతున్నాయి. సో ఎవరైతే 18 నుంచి 21 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ SSC GD కానిస్టేబుల్తో పాటు మీకు రన్నింగ్ అనేది అగ్నివీర్ కూడా వెళ్ళడానికి మీకు చాలా వరకు యూజ్ అవుతుంది. రాబోయే రోజుల్లో అగ్నిపథ్ ర్యాలీలు ఉన్నాయి, రైల్వేలో ఉద్యోగాలు ఉన్నాయి, అండ్ అలాగే స్టేట్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా పోలీస్ కానిస్టేబుల్ నియామకాలు అయితే తీయడం అయితే కన్ఫామ్గా జరుగుతుంది. సో మీరు ఫిజికల్గా ప్రిపేర్ అయినంత మాత్రాన అది ఎక్కడ కూడా వేస్ట్ అయిపోదండి. ఏదో ఒక జాబ్కి అయితే మీకు పక్కాగా యూజ్ అవుతుంది. 100కి 100% నేను చెప్తున్నాను. సో ఒక జాబే కొట్టాలి, ఈ జాబే కొట్టాలన్నది మాత్రం మైండ్లో పెట్టుకోవద్దు ఎవ్వరు కూడా. అండ్ చాలామంది ఈ నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత 2024లో నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందనే విషయం కూడా అడగడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందన్న విషయం అయితే ఎవరు కూడా చెప్పలేమండి. ఎందుకంటే ఇప్పుడు ప్రెసెంట్ ఆల్రెడీ ఒక నోటిఫికేషన్ అనేది రన్నింగ్లో ఉండగా మరో నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కడ కూడా లేవు. సో ఇప్పుడున్న నోటిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోవాలి ప్రాసెస్ అంతా. అంటే మ్యాక్సిమం ట్రైనింగ్ వెళ్ళిపోయిన తర్వాత, లేకపోతే మీకు ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న నోటిఫికేషన్లో అందరికీ జాబ్స్ లొకేట్ అయిపోయిన తర్వాత, I mean call letters వచ్చేసిన తర్వాత మ్యాక్సిమం తీసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న నోటిఫికేషన్ కంటిన్యూ అవుతుండగానే ఇంకొక నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మనం నెక్స్ట్ వీడియో చేద్దాము. అండ్ అలాగే సిఆర్పిఎఫ్ యొక్క ప్రస్తుతానికి శాలరీలు ఎంత వస్తున్నాయి, అండ్ బిఎస్ఎఫ్లో ప్రస్తుతానికి శాలరీలు ఎంత వస్తున్నాయి, అండ్ అలాగే ఐటీబీపీలో శాలరీలు ఎంత వస్తున్నాయి, సిఐఎస్ఎఫ్కి జాబ్కి ఇయర్లీ ఎన్ని సెలవులు అన్న ఇలాంటి పారామిలిటరీ ఫోర్సెస్కి సంబంధించిన విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి, విషయాలు కావాలి అని మీరు అనుకుంటే కింద కామెంట్ చేయండి, మనం నెక్స్ట్ వీడియోస్ అయితే చేస్తున్నాము. అండ్ అలాగే మీకు ఇంకేమైనా పర్సనల్గా డౌట్స్ ఉంటే మనకు ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది, దానికి మీరు మెసేజ్ చేయొచ్చు. నేను దాని లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఎవరికైనా పర్సనల్గా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయొచ్చు ఇన్స్టాగ్రామ్లో కూడా.
జై హింద్.